Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రకాశం జిల్లాలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ శాతం భారీగా పెరిగినా నోటా ఎవరి కొంప ముంచుతుందోనని పలువురు అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. 2019 ఎన్నికల్లో గిద్దలూరులో 3623, ఎర్రగొండపాలెంలో 2997, దర్శిలో 2498, కనిగిరిలో 2248, కొండేపిలో 2099, సంతనూతలపాడులో 1634, ఒంగోలులో 1333, మొత్తంగా 18,243 మంది ఓటర్లు నోటా మీట నొక్కారు. ఈసారి నోటాకు ఎన్ని ఓట్లు పోలవుతాయో వేచి చూడాల్సిందే.